ఇక్కడికి వచ్చేసినటువంటి కలెక్టర్ కార్యాలయ సిబ్బందికి, ఆదోని తహసీల్దార్ గారికి, ఆదోని సిఐ గారికి, పోలీస్ సిబ్బందికి, అలాగే మీడియా వారికి, అలాగే పాఠశాల విద్యార్థిని విద్యార్థులందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో మనము ఈ రోజు తాలూకా ప్రాముఖ్యత మీ అందరికీ తెలిసిందే. మనకి 1947వ సంవత్సరంలో స్వాతంత్రం వచ్చినా సరే, మనము మనల్ని మనం పరిపాలించుకోవడానికి ఒక రాజ్యాంగాన్ని అన్నది మన స్వాతంత్ర సమరయోధులు కానీ, మన నాయకులు కానీ, ఆ తరం నాయకులు కానీ అందరూ కూర్చుని ప్రజల ఆకాంక్షలకు, ఆశయాలకు అనుగుణంగా మన రాజ్యాంగాన్ని రాసి దాన్ని అమల్లోకి తీసుకొచ్చిన రోజు ఇది. కాబట్టి ఈరోజు మనము దీన్ని, ఆ స్ఫూర్తిని మళ్ళీ మరొకసారి గుర్తు తెచ్చుకుంటూ ఆదోని డివిజన్ యొక్క అభివృద్ధికి మనం పాటుపడాలి. అలాగే గడిచిన సంవత్సరంలో ప్రజల సంక్షేమం కోసం
1950, 26th January, we adopted our constitution. అంటే this is the commencement of the constitution. Doctor BR Ambedkar గారు డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా వ్యవహరించారు. He is also known as the father of the constitution. మనం అందరూ రాజ్యాంగం నుండి నేర్చుకోవాల్సింది ఏంటంటే, ప్రతి ఒక్కరూ, దేశ పౌరులందరూ, ప్రతి ఒక్కరూ కాన్స్టిట్యూషన్లో ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని పాటించాలి. దేశం యొక్క అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ వారి వంతు సహకారాలతో తోడ్పడాలి. పిల్లలకి ఇచ్చే